ఇది రసంగిలోకి వస్తుందండి. ఇది కూడా ఏంది ఫోన్ ఎట్టా చేస్తుంది, ఇది కూడా రసంగిలోకి వస్తుంది. పుంజు మంచి హైట్లో కనిపిస్తూ ఉంది. సో ఇటు పక్క ఉండే ధరలు వేరేగా ఉంటాయి, అటు పక్క ఉండే ధరలు వేరే రకంగా ఉంటాయి. పుంజుకు తగ్గట్టుగా బేరం అనేది ఉంటుంది. సో ఏం చెప్పినారు గురుగారు? 10,000 అనేది దీని ధర చెప్తున్నారు. 10,000 కా దామ్ హై ఇస్కా. ముర్గా కాఫీ అచ్చా నజర్ ఆ రహా హై. రసంగిలోకి వస్తుంది ఇది. 10,000 అనేది ఇప్పుడు చూడొచ్చు మీరు దీని అందం. సో 10,000 కా దామ్ బతారే భయ్ ఇస్కా. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయండి, పెద్దగా ఉండటం లేదు. అక్కడ ఒక భారీ సైజ్ పుంజు కనిపిస్తుంది అక్కడ, అది కూడా చూద్దాం మనం ఒకటి. <laughs> సో చూసినంతసేపు చూడాలనిపిస్తుంది పుంజు మాత్రం. 10,000 అంటే చాలా బాగుంది పుంజు వచ్చేసి. సో ఇది కూడా రసంగిలోకి వస్తుంది అంటండి. ఇది కూడా పుంజు వచ్చేటప్పటికి. సో పుంజు నల్లగట్ల రసంగి, నల్లగట్ల రసంగి ఇది వచ్చేసి. సో దీని ధర వచ్చేసి 18,000 చెప్తున్నారండి. 18,000 కా దామ్ హై భాయ్ ఇస్కా, 18,000 కా దామ్ హై. వస్తువుని బట్టి బేరము. ఇప్పుడు చూడొచ్చు నల్లకట్టు రసంగి అనేది. సో 18,000 దీని బేరం చెప్తా ఉన్నారు. సో పుంజు ఓకే బాగా నిలబడుకొని ఉంది ఇది. సో పుంజుని బట్టి బేరం ఉంటుందండి. 18,000 కా దామ్ హై ఇస్కా. సో ఈ పుంజులన్నీ ఈరోజు చూసినట్టు చాలా ఎత్తు ఉన్నాయండి, మంచి హైట్లో కనిపిస్తున్నాయి. ఇది కూడా డేగలోకి వస్తుంది. ఇది కొద్దిగా ఏజ్ తక్కువ కనిపిస్తుంది, ఇది కాకి డేగలోకి వస్తుంది అంటున్నారు. సో పుంజు మంచి హైట్ ఉంది. ఇది 12,000 అనేది దీని ధర చెప్తున్నారు. 12,000 కా దామ్ బతారే భాయ్. 12,000 ఆస్కింగ్ ప్రైస్ దీనిది. సో పుంజులు ఇక్కడ మనం ఇటు నెల్లూరు అటుపక్క చూసే పుంజుల కంటే ఇవి చాలా ఎత్తు హైట్లో కనిపిస్తున్నాయి. 12,000 కా దామ్ బతారే భాయ్ ఇస్కా. సో ఇది కోట్ డేగలోకి వస్తుందా? సో కోట్ డేగలోకి వస్తుందండి. సో పుంజులు మాత్రం అయితే ధరల విషయం పక్కన పెడితే వీళ్ళ పిచ్చి, అదే కోళ్ళ పిచ్చి ఉండేవాళ్ళు మనలాంటి వాళ్ళకి చూడ్డానికైతే చాలా అందంగా ఉన్నాయి పుంజులు మొత్తం. అన్ని పుంజులు ఒకటి కాదు, అన్నీ అలాగే ఉన్నాయి. ఏం చెప్పినారు గురుగారు? 13,000 అనేది చెప్పినారండి. 13,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం అనేది ఉంటుంది, కొద్ది గొప్ప ఉంటుంది, ఎక్కువ అయితే ఉండవు. 13,000 అయిపోయి ఇస్కా దామ్. నసల్గా హిసాబ్సే దామ్ రహతా, బ్రీడ్ని బట్టి ధర ఉంటుంది. సేత్ అది కూడా మందేనా? అది అబ్రాస్నా? ఇది పాల అబ్రాస్. సో అబ్రాస్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా బ్రదర్ది అంటున్నారు. సో 14,000 దీని ధర చెప్తున్నారండి. సో పాలా అబ్రాస్ సంక్రాంతి దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా ఇలాంటి పుంజులన్నీ కనిపిస్తూ ఉంటాయి మీకు. 14,000 रुपये इसका दाम है। इधर संक्रांति फेस्टिवल सरकता भाई, अभी 2 महीना का बाकी है बैलेंस, जनवरी पे सरकेगा ये। काफ़ी अच्छा फेस्टिवल सरकता। సో పుంజులు అయితే ఇవన్నీ బయటకు వస్తాయి, ఇంకా దాక్కుని ఉన్న పుంజులన్నీ బయటకు వస్తాయి. 14,000 దీని ధర. సో ఇది వచ్చేసి 4,500 అనేది చెప్తున్నారండి. సో కొద్దిగా తక్కువ ధర, 4,000 అని 4,500 ఆస్కింగ్ ప్రైస్. ఇది వచ్చేసి 4,500గా చెప్తున్నారండి ఇది వచ్చేసి.
ఇక్కడ వచ్చిందబ్బా బాహుబలి ఇక్కడ ఉంది. సో ఇది నల్లబట్ల నల్లకట్ చూడడానికి రెండు వైపుల నుంచి చూడడానికి కూడా. సో ఇది ఎంత, ఇది ఎవరిది బ్రదర్, మందేనా? సో దీనికి సంబంధించిన ఆయనదా? సో బాబా ఎక్కడైతే డబ్బులు లెక్క పెడుతున్నారు, చూద్దాం ఇది ఎంత చెప్తారనేది. పుంజు మాత్రం చాలా బాగా కనిపిస్తూ ఉంది ఇది. సో ఏం ప్రైస్ ఏంది దీనిది? సో ఇటు చూడొచ్చు పుంజు మీరు. సో ఇది 8,000 చెప్పినారండి బ్రదర్. 8,000 దాని ప్రైస్ చాలా బాగుంది, పుంజు బాగుంది, దాని ప్రైస్ కూడా బాగుంది. 8,000 అనేది పెద్ద మ్యాటర్ కాదు ఈ పుంజు పెట్టడానికి. అలాగే బేరం కూడా ఉంటుంది కాబట్టి మనం వచ్చి బేరాలు చూసి తీసుకోవాలా కదా. ఇసుక
3500।
3500, 3500 అనేది దీని ధర చెప్తున్నారు. అంటే ఇది సరిగ్గా నిలబడటం లేదు, అందుకనేసి త్వరగా వీడియో తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో 3500 का दाम है भाई इसका. क्या नाम बताया भाई?
कट देगा।
निकाल लेते तुम्हारा. क्या नाम बताया जनाब?
हुसैन नाम।
हुसैन भाई. सो मार्केट कब से कब तक शुरू होता भाई?
ये सुबह 6 बजे से रहता है, 10-11 बजे तक चलता रहता।
6 बजे से 10-11 बजे तक. సో ఉదయం 5-6 నుంచి స్టార్ట్ అయిపోయి 10 గంటల లోపల అయిపోతుంది. సో ఇక్కడికి మార్కెట్ రావాలంటే ల్యాండ్ మార్క్ ఏముంది బ్రదర్ ఇక్కడ?
ఇక్కడ మనకి Vijayawada ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వచ్చేసి దాని ఆపోజిట్ పడవల రేవు చేపల మార్కెట్.
ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుంచి పడవల రేవు చేపల మార్కెట్.
అక్కడి నుంచి డౌన్కి వచ్చే స్ట్రైట్గా ఎవరు అడిగినా చెప్తారు.
సో ఇది ఫైనల్గా శ్మశానం ఇది వచ్చేటప్పటికి
శ్మశానం గ్రౌండ్, కోళ్ళ గ్రౌండ్ అన్నా చెప్పేస్తారు.
కోళ్ళ గ్రౌండ్ అంటే ఎవరైనా చెప్తారు. ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుంచి చేపల మార్కెట్ దగ్గర నుంచి ఇటు పడమల రేవు శ్మశానం దగ్గర మనకు మార్కెట్ ఉంది.
చెప్పేస్తారు. అవును, శ్మశానం.
శుక్రియా భాయ్, మిలింగే. సో బ్రదర్ దగ్గర ఒక పుంజు ఉంది, పుంజుని హైలైట్ చేసి చూపిమన్నారు, చూపిస్తాను ఒకసారి. సో డేగలోకి వస్తుంది, కదిలి వాకండ్లేనా, డేగలోకి వస్తుంది. వరల్డ్లో స్పెషల్ కోడి ఇదే. సో అందరు మన సబ్స్క్రైబర్స్ ఎట్టా కలిసారు మాట్లాడుకుందాం అనేసి. బాహుబలి కోడి ఏం చెప్పినారు భాయ్? 2000. సో చూడగా ఎందుకు అంత తక్కువ చెప్పానే సరుస్తా ఉందా? 2000 ఎందుకు చెప్తున్నావు అనే సరుస్తుంది ఇది. ఓకే, సో అటుపక్క ఒక పుంజు ఉంది, అది చూద్దాం మనం. సో ఇది వచ్చేసి పెట్టమారనా, ఇది పెట్టమారలోకి వస్తుంది. ఇది పెట్టమారనా కాకినా ఇది? సో పుంజు మంచి సైజులో ఉంది ఇది, చూద్దాం ఇది కూడా. సో అక్కడ నీళ్ల తొట్లు ఉన్నాయి కోళ్ల కోసంగా, చిన్న చిన్న పెట్టేటివి ఆ బండిలో ఉన్నాయంట బ్రదర్ది, ఒకసారి చూపిమన్నారు. నేను స్టార్టింగ్లో ఉంది అది చూపిస్తాను, అది కూడా మీకు మంచిదండి. సో పాత ఛానల్ కదా, 10 సంవత్సరాల నుంచి ఉన్న పేరు, సబ్స్క్రైబర్స్ అందరూ కలుస్తూ ఉన్నారు. సో ఇది వచ్చేసి సేతువాలోకి వస్తుందనా, సేతువాలోకి వస్తుంది. సో ఇది వచ్చేసి 10,000గా చెప్పినారు, 10,000గా దామ్ బతారా బేస్కా. సో సంక్రాంతికి అన్నీ రెడీ అయ్యి వచ్చినట్టు అనమాట. 10,000 అనేది దీని బేరం చెప్పినారు. మంచి హైట్లో ఉంది పుంజు, చాలా బాగుంది ఇది. సో ఇది ఏ రంగులోకి వస్తుంది అది? కోడి పచ్చకాకి. సో పుంజు ఇది చాలా ఎత్తు ఉంది, ఇది రంగు అంతా చాలా బాగా కనిపిస్తూ ఉంది. సో 12,000 అనేది దీని ధర చెప్తున్నారండి. బయటికి తీసి చూపిస్తాను దీన్ని. సో ఇప్పుడు చూడండి దీని అందం ఎలా ఉందో. 12,000 బతా రहे भाई इसका दाम, आस्किंग प्राइस 12,000 का बता रहे. मुर्गा तो काफ़ी अच्छा नजर आ रहा है. 12,000 అనేది బేరం చెప్తున్నారండి ఇలా.
సో చూసారు కదండి, ఇది 13,000 బేరం చెప్పారు. ఫైనల్గా వచ్చేసి 9,000కి ఇస్తానన్నారు. అలా మార్కెట్ హెచ్చు తగ్గులు ఉంటుంది, మారిపోతూ ఉంటుంది అనమాట. 9,000 पे फाइनल पे दे देता हूँ बोल के बता रहे हैं। 13,000 ఆస్కింగ్ ప్రైస్, 9,000 पे ఫైనల్ బతా రहे. సో పుంజులు ఇంకా ఉన్నాయండి, మొత్తం తీయాలంటే నా వల్ల కాదు. ఇంకా నేను వేరే దగ్గర వీడియో షూట్ చేయడానికి వెళ్ళాలా, కోళ్ళ ఫామ్ది ఒక వీడియో ఉంది, అందుకనేసి నేను ఇంకా షూట్ చేయలేను. ఇంకా ఉన్నాయండి పుంజులు చాలా ఉన్నాయి, వెతికితే వీడియో తీసుకుంటే నాకు తెలిసి 10-10 నిమిషాలు ఒక 5 వస్తాయి. 10-10 నిమిషాలు తీసుకుంటే ఒక 5-6 వీడియోలు వస్తాయి. ఇవి 20 నిమిషాలు తీసుకుంటే ఆల్రెడీ నాది 24 నిమిషాలు అయిపోయి ఉన్నాయి. బా ఏముందబ్బా పుంజు ఇది. ఏ రంగులోకి వస్తుంది బాబాయ్?
నాకు తెలియదన్నా, చూసుకోండి.
సేత్వ అనుకుంటున్నాను. ఎంత చెప్పినారు బాబాయ్ ఇది?
అదే చెప్పటం 15 ఏళ్ళు చెప్పాను.
15?
అవునండి.
15,000 చెప్పినారంట. పుంజు మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది, అది నిలబడి ఉండటం చూడండి.
24 సైజు, 9 నెలలు వయసు.
24 సైజ్ అంటున్నారు, ఏజ్ 9 నెలలు అంటున్నారు. కాకపోతే కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, 9 కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనేసి అనుకుంటున్నా. సో పుంజు చూడండి ఎట్ట నిలబడుకుని ఉందో. ఓ చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఇలాగా ప్రతి ఒక్క పుంజు దగ్గరికి వెళ్తే కనీసం ఒక రోజుకి 5-6 వీడియోలు వస్తాయి ఇవి. నెక్స్ట్ వీక్ నుంచి కాకినాడ కోళ్ల మార్కెట్ అనే ఛానల్లో ఈ వీడియోలన్నీ రావడానికి ట్రై చేస్తాను నేను. అంటే అది కూడా మన ఛానలే. సో కాకినాడ కోళ్ల మార్కెట్ అన్న ఛానల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లోకి ప్రతి వారం ఈ పుంజులు వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాను. సో ఇటు చూడొచ్చు, మార్కెట్ అక్కడ దాకా ఉంది, ఆ చివరి దాకా ఉంది. సో అన్నీ చూసుకుంటా పోతే ఇదిగో ఇక్కడ పుంజులు కనిపిస్తున్నాయి కదా. మందే అన్న?
మందే.
ఏం చెప్పినారు బ్రదరు?
కక్కెరన్న 5,000 చెప్పు.
సో 5,000 కా దామ్ బతారే భాయ్. కక్కిరా వచ్చేసి 5,000 అనేది చెప్తా ఉన్నారు ధర వచ్చేసి. సో ఇలాంటి పుంజులు అన్నీ మనకు ఆ చివరి దాకా ఉన్నాయి, గోడ దాకా. సో మార్కెట్ మొత్తం కవర్ చేయాలంటే కష్టం. నాకు ఇప్పటికే లేట్ అయిపోయింది. నేను 9 గంటలకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చాను, ఇక్కడే 8:40 అయిపోయింది. ఒక 30 నిమిషాల్లో లాగేయాల, 40 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి పోవడానికి. సో సంత వచ్చేటప్పటికి ఆ చివరి దాకా ఉందండి, ఆ చివరి దాకా మనం వెళ్ళలేము. ఇంకా వీడియో ఎండ్ చేద్దాం ఇది. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. నేను చెప్పినట్టుగా కాకినాడ కోళ్ల మార్కెట్ అనేసి వస్తుంది. సో ఇక వారం వారం ఆ ఛానల్లో ఈ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను నేను. Thank you friends.